నమస్కారం, this is hashtag U. ఆంధ్రప్రదేశ్కి ఉన్న సమస్యలు చాలలేదన్నట్టు daggubati prasad గారు చేసిన ఆడియో ఒరిజినలో కాదో తెలీదు, ఆయన అయితే దాన్ని తీసుకెళ్ళిపోయి టెస్ట్ చేయించాలి ఆడియోని, the credibility of the audio, అది అసలు అది ఫ్యాక్టా కాదా, నేను అనలేదు అని నేను చెప్తున్నా కూడా అందరూ అన్నారని చెప్పి నమ్ముతున్నారు కాబట్టి దాన్ని ఫోరెన్సిక్ పంపించి టెస్ట్ చేయించాలి, చేయించిన తర్వాతే నా పైన నిందేయాలి. కానీ ఒకవేళ ఈ సిచ్యువేషన్లో కనుక jr ntr అభిమానులు ఎవరైనా ఫీల్ అయి ఉంటే I'm very sorry అని కూడా వీడియో రిలీజ్ చేశారు. అది సరిపోలేదు అన్నట్టు ఫోరెన్సిక్ వెళ్ళండి, టెస్ట్ చేయండి, చేసిన తర్వాత క్రెడిబిలిటీ ఆఫ్ the audio మీద మాట్లాడదామని ఎవరన్నా కొంచెం కామన్ సెన్స్ ఉన్నాళ్ళు అనాలి. This is fact. ఎందుకంటే చాలామంది జనాలు ఈరోజు ఆయన అనలేదు అని చెప్పినా కూడా నమ్మట్లేదు. సో ఖచ్చితంగా నమ్మించాలి అంటే ఫారెన్సిక్ టెస్ట్కి వెళ్ళాలి. సో ఫారెన్సిక్ టెస్ట్కి వెళ్ళే ప్రా ప్రాసెస్ ఏంటి, ఎంతకాలం పడుతుంది, వారమా రెండు వారాలా, nobody knows. I mean like దాని గురించి బేసిక్ ఇన్ఫర్మేషన్ తీసుకుని ఫ్యాన్స్ అనే వాళ్ళు ప్రొటెస్ట్ చేయడంలో ఒక సెన్స్ ఉంటుంది. ఎందుచేతన fans and junior N T R fans ఖచ్చితంగా నందమూరి తారక రామారావు గారు ఫ్యాన్స్ కూడా అయి ఉండాలి కాదా? సో నందమూరి తారక రామారావు గారు స్థాపించిన టీడీపీ పైన ఇంత బురద జల్లటం సబబా? రోజుకొకసారి కూర్చుని ఈ పార్టీలో ఉన్న ఎమ్మెల్యే గురించి మాట్లాడుతున్నారు. సరే, నిన్నటికి నిన్న ఇల్లు ముట్టడిచ్చినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరినీ అరెస్ట్ చేసుకుని తీసుకెళ్లాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, చాలామంది గుంపు మూగారు నిన్న. ప్రసాద్ని సస్పెండ్ చేయాలి, లేకపోతే పార్టీ నుంచి తీసేయాలి అని కూడా స్లోగన్స్ కొడుతున్నారు. jr ntr పట్ల ఈ వ్యాఖ్యలు చేసిన ప్రసాద్ని స్పేర్ చెయ్యము అని కూడా క్లియర్గా చెప్తున్నారు. బట్ ఈ మొత్తం కాంట్రాస్ట్లో నాకు ఒక విషయం అర్థం కావట్లేదు. ప్రతిసారి తవ్వకు ఇలాంటి విషయాలు నువ్వు ఆపేసే అని మీరు అందరూ అనుకోవచ్చు, కానీ కామన్ సెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలాంటి డౌట్స్ రైజ్ అవుతానే ఉంటాయి. jr ntr పట్ల ప్రసాద్ గారు అన్న ఆడియో గురించి ఆయన ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ కూడా వినకుండా చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అయ్యారు. ఇది ప్రతి ఒక్క పేపర్లో వచ్చింది. ఇది ఫ్యాన్స్ రియాక్షన్ రాకముందే జరిగిపోయింది. లోకేష్ కూడా is very serious on M L As అని కూడా అంటున్నారు. ఇద్దరు అగ్రనేతలు టీడీపీలో సీరియస్గా ఇష్యూ పైన ఉన్నారంటే మీనింగ్ ఏంటి? వాళ్ళు ఇలాంటి యాక్ట్ని యాక్సెప్ట్ చేయనట్టు కదా. Simple thing, simple logic. ఇదే రకంగా మనం చూసుకుంటే కనుక jr ntr అందుబాటులో లేడు, ఆయన బాంబేలో ఉన్నాడు, ఫ్యాన్స్ మేమే కాల్ తీసుకున్నాం, తీసుకుని ప్రెస్ మీట్ పెట్టాము, అనంతపూర్లో మాకు పర్మిషన్ ఇవ్వలేదు, సో హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టాం, we are demanding to suspend Daggubati Prasad అని చెప్పి ప్రెస్ మీట్ ఫ్యాన్స్ పెట్టారు. ఓకే, ఇక్కడ దాకా గేమ్ షో బాగానే ఉంది. అది పెట్టి ఇప్పటికి ఐదారు రోజులైంది. ఐదారు రోజులైంది నిన్న ఎమ్మెల్యే ఇల్లుని తీసుకెళ్లి ముట్టడిచ్చే పరిస్థితిలోకి వచ్చారు. ఈ పర్టికులర్ ఫ్యాన్స్ని jr ntr ఎందుకు కంట్రోల్ చేయట్లేదు? తన తాతగారు పెట్టిన సొంత టీడీపీ పార్టీ పైన పలు రకాల విమర్శలు వస్తుంటే, తను పైన పలు రకాల విమర్శలు వస్తుంటే, తొచ్ ఇలాంటివి ఏం లేవు, నా వెనకమాల వైఎస్ఆర్సీపీ వాళ్ళు లేరు, నా వెనకమాల ఏ ఈగోస్ లేవు, నా వెనకమాల ఎలాంటి మాలఫైడ్ ఇంటెన్షన్ లేదు, హాయిగానే ఉన్నా నేను, నా ఫ్యాన్స్ ఉద్రేకంగా చేశారు, వాళ్ళని కంట్రోల్ చేయడం ఒక ఫోన్ కాల్తో పని కాదా?
ఇన్ని కోట్ల జనాభాలు ఉన్న స్టేట్ని చంద్రబాబు నాయుడు గారు సీరియస్ టర్న్లో తీసుకుని కంట్రోల్ చేయగలుగుతున్నప్పుడు కొంతమంది ఫ్యాన్స్ అసోసియేషన్ ఫోన్ చేసి జూనియర్ ntr కంట్రోల్ చేయలేడా? ఎందుకు చేయట్లేదు? దీని వెనకమాల ఉన్న రీజన్ ఏంటి? ఎందుకని టీడీపీ పార్టీ పైన ఈ దాడి జరుగుతుంటే చాలా కామ్గా కూర్చున్నాడు ఆయన? ఆయనకు తెలియకుండా ఉండలేదు ఇప్పుడు దాకా ఫ్యాన్స్ వెళ్ళారని మాత్రం చెప్పకండి. ఈ మాట ఎవరన్నా అంటే వినటానికి ఫూల్స్ ఎవరు లేరు ఇక్కడ. ఖచ్చితంగా ఆయన నోటీస్కి వెళ్ళి ఉంటుంది. వాళ్ళ అభిమానులు హర్ట్ అయ్యారనో, వాళ్ళ అభిమానులు ఇలా ప్రెస్ మీట్ పెట్టారనో, వాళ్ళ అభిమానులు తెదేపాలో ఉన్న daggubati prasad గురించి ఇలా కమెంట్స్ చేశారనో, వాళ్ళ అభిమానులు ఇల్లు ముట్టడించారనో కూడా తెలీదా? సో ఎందుకు కండెమ్ చేయట్లేదు? జూనియర్ ntr ఎందుకు అంత సీరియస్గా తీసుకోవట్లేదు? టీడీపీ పైన కూటమి ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత చాలా వేగవంతంగా ఈ ఈ సోకాల్డ్ గవర్నమెంట్ ముందుకు తీసుకెళ్తుంది. ఆంధ్రప్రదేశ్ భ్రష్టు పట్టిపోయింది బూతు రాజకీయాల్లోనూ, విధ్వంస చర్యల్లోనూ, కుంభకోణాల్లోనూ. ఇప్పుడిప్పుడే ఆంధ్ర ప్రజలు గాలి పీల్చుకుంటున్నారు, ఊపిరి పీల్చుకుంటున్నారు, డెవలప్మెంట్ పైన అడుగులేస్తున్నారు, కూటమి ప్రభుత్వంపై నమ్మకం వస్తుంది. చంద్రబాబు గారి నాయకత్వం మీద చాలామందికి ఇంప్రెషన్స్ పెరుగుతున్నాయి. తరుణంలో తను కూడా వచ్చి ఒక ఇటుకేయచ్చు కదా, ఇలాంటి ఆపి ఏం చేయకపోయినా ఆపన్నా ఇటుకేయచ్చు కదా, ఎందుకు ఆపట్లేదు? లాస్ట్ ఐదేళ్లు చూసుకుంటే ఇతను తీసుకొచ్చి పెట్టిన ఈ గంజాయి మొక్కలు, కలుపు మొక్కలు లాంటి పిచ్చి పిచ్చి గుట్కా మాటినే కొడాలి వెంకటేశ్వరరావు, దాని తర్వాత బూతులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడే వల్లభనేని వంశీ, వీళ్ళందరూ రాష్ట్రాన్ని ఏ రకంగా భ్రష్టు పట్టించారో. ఇన్ ఫ్యాక్ట్ వల్లభనేని వంశీ అయితే కూర్చుని ఏకంగా ఎన్నో స్కాములో కూడా ఇరుక్కున్న ఆరోపణలు ఫేస్ చేసి నూట ముప్పై ఏడు రోజులు జైల్లో గడిపొచ్చాడు. అలాంటి విభిన్నంగా రాష్ట్రం ఈరోజు అభివృద్ధి వైపు వెళ్తున్నప్పుడు జూనియర్ ntr ఎందుకు ఒక చిన్న మెట్టు ఆపండి ఆపండి. ఇలా ఆపకుండా కూర్చుంటే చాలామందిలో నేను ఒప్పుకుంటాను, వార్ టూ నాకు నచ్చింది, నేను ఇప్పటికీ చెప్తున్నాను. కానీ జనరల్ పర్స్పెక్టివ్లో ఏం వెళ్తుందంటే సినిమా ఆడకపోయేటప్పటికి, రెండు కాలర్లు ఎత్తి పరువు తీసుకునేటప్పటికి, ఏం చేయాలో తెలియక ఒక్క చిన్న లింక్ దొరికేటప్పటికి దాన్నే ఊపి ఊపి పెద్ద చేస్తున్నారు ఇష్యూ కింద. ఎందుకంటే వాళ్ళు భరించలేకపోతారండి. రెండో విషయం, కొంతమంది ఏమనుకుంటారంటే ఒక అగ్రనేత కూలీ సినిమాకు ఆల్ the best చెప్పారు కానీ వార్ టూకి చెప్పలేదు కాబట్టి అభిమానులు ఈ విషయం పైన రెచ్చిపోయారు అని. అభిమానులు రెచ్చిపోయినా జూనియర్ ntr కంట్రోల్ చేయొచ్చు కదా. అభిమానులు సర్వసాధారణంగా రెచ్చిపోతారు, టెంపర్ అండ్ మూడ్స్ గో, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వెళ్తాయి, అది ప్రాబ్లం లేదు. కానీ జూనియర్ ntr ఒక very statistical person, strategical person, ఎదగడానికి మెట్లేసుకుంటూ వెళ్తారు, రెండు కాలర్ లేపి నుంచి ఉంటారు, తాతగారిని ఎత్తురు పంచుకుని ఉంటారు. ఆఖరికి మెడికల్ కాలేజ్ పేరు తీసేస్తున్నా పర్లేదు, రాజశేఖర్ రెడ్డి పేరు ntr పేరు ఒకటే అనుకుంటారు. ఆయన ఫ్యూచర్ గురించి చాలా ఆలోచిస్తారు.
ఇదంతా పక్కన పెడితే మనం ఆలోచించాలి, మేనత్త పేరు సరిగ్గా తీయకుండా మహిళల గురించి మాట్లాడతారు. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన ఆయన ఫిలిం డెవలప్మెంట్ ఎక్కడ ఆగిపోతుందో, సినిమాలు రిలీజ్ అయినాయి వెరీ ప్లాన్గా నార్మల్ పర్సన్ లాగా, చాలా నార్మల్ పర్సన్ లాగా అప్పుడు కనీసం వెళ్ళి పరామర్శించడానికి కూడా రాకుండా సొంత మేనమామని అరెస్ట్ చేసినప్పుడు యాభై మూడు రోజులు జైల్లో ఉంచినప్పుడు రాకుండా ఉంటారు. ఇప్పుడు ఎందుకు ఫోన్ చేయరు? ఇది కూడా ఒక స్ట్రాటజికల్ మూవ్ అని చాలామంది ఆలోచిస్తున్నారు. ఓకే, పోనీ కాయిన్ కట్ సైడ్ చూద్దాం ఇప్పుడు ఈ కాన్వర్జేషన్ని. కాయిన్ కట్ సైడ్ మనం వెళ్తే కనుక వల్లభనేని వంశీ, కొడాలి వెంకటేశ్వరరావు ఇలాంటి ఇద్దరు నాలికి నరం లేని ఇద్దరు వ్యక్తులు కూర్చుని నారా భువనేశ్వరి గారిని పిచ్చి పిచ్చి మాటలు అని ఆడుకున్నప్పుడు, రాష్ట్రంలో ఇంత బూతులు మాట్లాడరు అని తెలిసినప్పుడు నువ్వు మాట్లాడలేదు సరే, పెద్దగా నీ ఫ్యాన్స్ని పంపించవచ్చు కదా, వాళ్ళ ఇల్లు ముట్టడించవచ్చు కదా, అప్పుడెందుకు పోనీ దానికి ఉసుకోనలేదు, ఈరోజు దీనికి ఎందుకు నో అంటలేదు? ఏంటి నీ అలైన్మెంట్ ప్యాటర్న్ చూస్తుంటే ప్రతి ఒక్కళ్ళు అనుకుంటుంది ఏంటంటే you're not for T D P. మొన్న ప్రెస్ మీట్ దాకా ఆయనకు తెలియకుండా జరిగినంత వరకు అంత రోబల్స్ రాలేదు, కానీ నిన్న ఇల్లు ముట్టడించారు, పార్టీ పైన బ్యాడ్ నేమ్ వస్తుంది, స్టేట్లో సీఎం సీరియస్ అవుతున్నారు, సీఎం సీరియస్ అవ్వకపోతే ఫీల్ అవ్వాలి కదా. సీరియస్ అయిన తర్వాత కూడా వీళ్ళందరూ వెళ్ళి ఎమ్మెల్యేలని ముట్టడించి కూర్చుని మాకు న్యాయం జరగాలి, అతను సస్పెండ్ అవ్వాలి, ఇతను ఇది చేయాలి అది చేయాలని చెప్పినప్పుడు ఎందుకు కంట్రోల్ చేయట్లేదు? ఆ రోజు ఎందుకు పంపించలేదు? యూనివర్సిటీ టైటిల్ మార్చినప్పుడు మీకు ఇంతమంది మీ మీ ఫ్యాన్స్ ఇంత ఉద్రేకంగా ఉన్నారు కదా, వాళ్ళ బ్లడ్ ఎందుకు బాయిల్ చేసి ఇంకొంచెం ఫారెన్ హీట్ టెంపరేచర్లో బాయిల్ చేసి ఎందుకు పంపించలేదు? ఎందుకు కొడాలి వెంకటేశ్వరరావు, వల్లభనేని వంశీ ఇల్లు ముట్టడించలేదు? ఎందుకు వాళ్ళని సస్పెండ్ చేయమనలేదు? ఈ రోజు అన్నమాట ఆ రోజు ఎందుకు రాలేదు, ఆ రోజు ఎందుకు పంపించలేదు, ఈ రోజు ఎందుకు ఆపట్లేదు? Where is the logic missing? Where is the logic missing? రెండు పడవల మీద కాళ్ళు వేస్తున్నాడు jr ntr అని కూడా చాలామంది మాట్లాడుతున్నారు బయట. అటు వైకాపా వాళ్ళకి ఇబ్బంది కలగకుండాను, ఈ టీడీపీ వాళ్ళని ఏం అనకుండాను, వాళ్ళ దాన్ని ఫ్యాన్స్ చూసుకుంటారు నాకు సంబంధం లేదన్నట్టుగాను రెండు పడవల మీద కాళ్ళు వేసి క్లెవర్గా వెళ్తున్నాడు అనుకుంటున్నాడేమో ఇతను. No, it's not a clever move at all. ఎందుకంటే స్ట్రాటజికల్లీ ఇతను ఆలోచించుకోవాల్సిన విషయం ఒకటి ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో వైకాపా గవర్నమెంట్ అనేది ఫామ్ అవటానికి స్కోప్ చాలా తక్కువ అయిపోతుంది. ఎందుకంటే ఇన్ని స్కాములు బయటపడితే the major scam is liquor scam. Liquor కుంభకోణంలో ఆర్థిక నష్టం ఒక్కటే జరగలేదు, ప్రాణ నష్టం జరిగింది. అది కుదిపేసింది ఆంధ్రప్రదేశ్ని. ఇంతమంది చనిపోయారా అని రియలైజ్ అయ్యేటప్పటికి ఇన్ని వేల కోట్లు ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఉన్నాయా అని తెలిసిన తర్వాత షాక్కి గురయ్యారు ప్రతి ఒక్కళ్ళు. సో రెండు పడవల కాన్సెప్ట్ ఇక్కడ పనికిరాదు.
సో ఈయనకి ఏమైనా కష్టం వస్తే జూనియర్ ఎన్టీఆర్కి ఎవరు ఓదారుస్తారు చెప్పండి? జగనా, లోకేషా, చంద్రబాబు నాయుడు గారా చెప్పండి? లేకపోతే కొడాలి వెంకటేశ్వర, వల్లభనేని వంశీయా? అందరూ అంటున్నారు లోకల్ బాడీ ఎలక్షన్స్లో మా సత్తా చూపిస్తాం మేము, ఇప్పుడు కనుక మా డిమాండ్ ఒప్పుకోకపోతే అని. ఒక్క విషయం ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోండి, పొలిటికల్లీ చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని బీట్ చేసిన సత్తా ఉన్నాళ్ళు ఇప్పుడు దాకా ఎవరు పుట్టలేదు ఆంధ్రప్రదేశ్లో in regards to T D P party. మిగతా పార్టీస్ గురించి నేను అనట్లేదు, ఎందుకంటే కార్యకర్తల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళ దాకా వాళ్ళకున్న క్లోజ్నెస్, ఎఫినిటీ ఓన్ ఫ్యామిలీ కంటే ఎక్కువ ఉంటుంది. కానీ ఇలాంటి వ్యాగబౌండ్ స్టైల్స్ అనేవి దేనికి సంకేతాన్ని ఇస్తాయి? ఆ రోజు ఎందుకు పంపలేదు, ఈ రోజు ఎందుకు ఆపట్లేదు? ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. మీ ఒపీనియన్ ఏంటి? జూనియర్ ntr ఎందుకు ఇలా ద్వంద్వైకి సేమ్ ఒక ప్యాటర్న్ ఫాలో అవుతున్నాడు? ఆ రోజు ఎందుకు సస్పెండ్ చేయించలేదు ఫ్యాన్స్తో, ఈ రోజు ఫ్యాన్స్ని ఫోన్ చేసి కూడా ఎందుకు ఆపట్లేదు? అంటే easy distancing from T D P and getting close to home. ఇవన్నీ ఖచ్చితంగా మీ ఒపీనియన్స్ కమెంట్లో మెన్షన్ చేయండి. ఎన్ని ఎంతమంది ఎంత షేక్ చేద్దాం అనుకున్నా, కార్యకర్తలు అవనిండి, ఎమ్మెల్యేలు అవనిండి, క్రమశిక్షణలో పెట్టడమే చంద్రబాబు నాయుడు గారికి తెలిసిన పని. లైన్కి అటు ఇటు వెళ్తే ఆయన ఒప్పుకోరండి. Forget about anyone's fans. ఆయనకు ముందు డీసెన్సీ చాలా ఇంపార్టెంట్. ఆ డీసెన్సీ కోడ్ ఆఫ్ కాండక్ట్లో డిఫరెన్స్ వస్తే ఎవరైనా నార్మల్ పర్సన్ అయినా కూడా తాట తీస్తారు ఆయన. ఆ కాన్ఫిడెన్స్తో రాష్ట్రం ముందుకెళ్తుంది. That's all for now. Thank you.